Hello guys, welcome back to our channel. It's me Lavanya. ఈరోజు వీడియో చాలా స్పెషల్గా ఉంటుంది, ఎందుకంటే నా జీవితంలో ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నా. అతను ఎవరో తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అతనికి నాకు గుర్తుండిపోయే బెస్ట్ మెమొరీ ఏంటంటే అదే మా పెళ్ళి. తను ఎవరో కాదు, తన పేరే నరేష్. ఎప్పటి నుండో సింగిల్గా మూవ్ అవుతున్న నా జర్నీకి ఫుల్ స్టాప్ పెట్టి నా హస్బెండ్తో అయితే కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నా. మా ఇద్దరికి మీ అందరి బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉండాలి. మా ఈ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మా ఇద్దరి పరిచయం ఎలా మొదలైంది, ఎలా కలిసాం, మొదటిసారిగా మేము మాట్లాడినప్పుడు ఎలా ఫీల్ అయ్యాం, మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి. మా ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మీ నోటిఫికేషన్లో రావాలంటే బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఎండ్ చేసే ముందు నా హస్బెండ్కి ఈ చిన్ని మాట, నా కలలను ప్రోత్సహించినందుకు, నా తప్పులన్నిటినీ ప్రేమగా మార్చినందుకు, నా జీవితాన్ని అందంగా మార్చినందుకు thank you so much. మీ లైఫ్లో కూడా నాలా స్పెషల్ పర్సన్ ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంట్రెస్టింగ్ కంటెంట్తో కలుద్దాం. And do like, share, comment చేయడం మర్చిపోకండి. Until then, take care, bye bye.